ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాసికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనము ధనుస్సు రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆదాయం ఎలాగైతే పెరిగాదో ఈ సంవత్సరం మొత్తం కూడా వారికి చాలా చక్కటి విజయాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా అవుపడుచున్నది. ఈ ధనుస్సు రాశి వారు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా మంచిగా యోగిస్తుంది. చక్కటి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు కానీ, నూతనంగా పెట్టుబడులు పెట్టేవారికి కానీ, లేదా వ్యవసాయదారులకు కానీ ఈ సంవత్సరము చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇంతకుముందు నూతనంగా పెట్టుబడులు పెట్టేవారు గత సంవత్సరంలో వాయిదా పడుతూ వస్తున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరము ఈ క్రోధీనామ సంవత్సరంలో సకాలంలో పూర్తి చేస్తారు. మంచి లాభాలను పొందుతారు. వృత్తి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా చాలా చక్కగా ఈ సంవత్సరము యోగిస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ మీరు ముందు వెళ్తే చాలా చక్కటి విజయాలను పొందుతారు. ఈ సంవత్సరము ఈ రాశి వారికి 6వ స్థానంలో గురువు, శని 3వ స్థానంలో, రాహు 4వ స్థానంలో, కేతువు 10వ స్థానంలో సంచారం చేయటం వలన వీరు చక్కటి అవకాశాలు కూడా వీరి దగ్గరికి వచ్చి వీరు ముందుకు వెళ్ళి ఆనందంగా గడిపే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క పరీక్షలలో మంచి ఉత్తీర్ణత పొంది తల్లిదండ్రుల యొక్క, పెద్దల యొక్క వారి యొక్క ఆనందానికి వీరు కారకులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి విదేశాలకు వెళ్ళేవారు వారి యొక్క ఇన్ని రోజుల నుండి వాయిదా పడుతూ వస్తున్న చదువుల గురించి కానీ లేదా H1 వీసాల గురించి కానీ ఈ సంవత్సరము చాలా చక్కగా విజయాన్ని పొంది విదేశాలకు వెళ్ళి చాలా చక్కగా స్థిరపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా ఈ రాశి వారికి, ధనుస్సు రాశి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. ఎటువంటి పనులైనా కానీ మొదలుపెట్టేవారు కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టేవారికి కానీ సంవత్సరం చక్కగా యోగిస్తుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న అవరోధాలు కానీ ఏర్పడినట్లయితే ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల చాలా చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. లేదా ఆ పరమేశ్వరునికి, శివునికి ఒక 4 వారాలు, 4 సోమవారాలు పంచామృతాలతో కానీ లేదా చెరుకు రసంతో కానీ అభిషేకం చేసుకున్నట్లయితే మంచి విజయాన్ని పొంది ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క అనుగ్రహాన్ని పొంది ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి అన్ని రంగాల వారికి కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. రాహువు, కేతువు, గురువు, శనేశ్వర యొక్క ఈ గ్రహాల యొక్క అనుగ్రహం వలన ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ముఖ్యంగా చదువుకునే పిల్లలు కానీ వారి జీవితంలో చక్కగా స్థిరపడి ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం. సర్వే జనా సుఖినో భవంతు.